అన్న.
నువ్వు రిటర్న్ వెనకరానా? ఊరికే పోతావు.
మళ్ళీ చేస్తున్నారు అన్న.
నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా పోలీసులు పదవ దశలో, టెన్త్ ఫేజ్లో భాగంగా టోటల్గా నాలుగు వందల యాభై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. ఎప్పుడు మూడు వందలు ఒక నెలలో రికవరీ చేసి పెడుతున్నాం. ఈసారి last one and half month time period తీసుకొని టోటల్గా నాలుగు వందల యాభై మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. మన దగ్గరకు వచ్చిన ప్రతి కంప్లైంట్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఈ నాలుగు వందల యాభై ఫోన్లు మొత్తం రికవరీ చేశాము. వీటి వర్త్ సుమారుగా తొంభై లక్షలు ఉంటుంది. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో మూడు వేల ఎనభై ఐదు ఫోన్లు రికవరీ చేశాము. వీటన్నిటి ధర ఆరు కోట్ల యాభై లక్షలు. సో వీటన్నిటి కూడా రికవరీ చేసి ఎవరైతే ట్రూ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ ఎవరైనా సరే వాళ్ళ ఫోన్ ఎవరైనా కొట్టేశారని తెలిసినా, లేకపోతే ఎక్కడైనా జార విడుచుకున్నా, దానికి సంబంధించిన ఐఎంఈఐ నెంబర్లు వీటినన్నింటినీ పెట్టుకొని మన చిత్తూరు చాట్బాట్ వాట్సాప్ నెంబర్కి కానీ, లేకపోతే సిఈఐఆర్ పోర్టల్కి వెళ్ళి ఆ పోర్టల్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేస్తే ఇమీడియట్గా అది మా దగ్గరకు వస్తుంది. ఇది ఎవ్రీడే మార్నింగ్ మేము డైలీ రిపోర్ట్ తీసుకుంటుంటాము. ఆ రిపోర్ట్లో ఉన్న ఫోన్ నెంబర్స్, ఐఎంఈఐ నెంబర్స్ రెగ్యులర్గా మానిటర్ చేస్తూ వాటిని మేము వాచ్ చేస్తుంటాము. ఎక్కడైతే సరే ఇవి ట్రాక్ అవుతాయో వాటిని అన్నింటినీ తీసుకొని రావడం జరుగుతుంది. సో దీనిలో కొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్నాయి. ఒక్కొక్క ఫోన్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఫర్దర్గా మా క్రైమ్ ఇన్స్పెక్టర్ వాటి గురించి చెప్తారు. అండ్ వీటిని ఎన్నో రకాలుగా వాళ్ళతో మాట్లాడేసి ఎక్కడెక్కడ ట్రాక్ అయినాయి ఇవన్నీ చూసుకొని ప్రతి ఫోన్ని ఇంపార్టెంట్గా తీసుకొని మేము ఈ వర్క్ చేస్తున్నాము. అండ్ ఎవరికైనా సరే ఏమైనా సరే ఇష్యూస్ ఉన్నా దీనిలో ఇమీడియట్గా మా చాట్ బాట్కి అందులో మీరు మెసేజ్ పెట్టినట్లయితే మా నుంచి రిప్లై వస్తుంది. Thank you. విషయం, అన్ని జిల్లాలది సంబంధించి ఈ స్టేట్మెంట్ ఏదైతే సరే మన సెంట్రల్ పోర్టల్ ఉందో దాన్ని లేటెస్ట్ రిపోర్ట్ తీసుకున్నాము. మనము మా దగ్గర వచ్చిన కంప్లైంట్స్లో నలభై శాతం complaints, forty point three five percentage mobile ఫోన్స్ని recovery చేసి వాళ్ళ ట్రూ ఓనర్స్కి మేము రీఇన్స్టేట్ చేయడం జరిగింది. మొత్తం అన్ని జిల్లాల్లోనూ చిత్తూరు జిల్లా టాప్. Thank you.
Sunitha గారు, నళిని గారు, ప్రసాద్, రాధా, అయేషా గారు.
ఎన్నాళ్ళు పోయి?
ఓకే.
సూర్యప్రకాష్.
ఓకే.